అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి నవంబర్ ఇరవై ఏడు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు అయిపోయి శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురువు గారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మన గురువుగారు దూర ప్రాంతంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్తారు. మీరు నమ్మకంతో ప్రయత్నం చూస్తే ఈ గురువుగారు చెప్పే పరిష్కారం మీకు ఖచ్చితంగా తెలుస్తుందండి. ఒక్కసారి ప్రయత్నం చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి అనూహ్య పరిణామాలు ఆరంభం. మీరు ఊహించని మార్పులు, కొత్త అనుభూతులు, అద్భుతమైన పరిణామాలు రేపటి రోజున మీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాయి. రేపటి రోజున శుక్రదేవుడి అనుగ్రహంతో అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. మీరు సాగిన దారిలో కొత్త వెలుగులు కనిపిస్తాయి. ఈ రాశి వారి స్వభావానికి మంచి మనసు, సున్నితమైనటువంటి హృదయం, సంస్కారం కలిగిన వ్యక్తులు. వారి దృఢత్వం వల్ల ఎవరి మాటకైనా వెంటనే అంగీకరించరు. కానీ కోపం వచ్చినా కూడా ప్రతీకారం అనే మాటను ఎప్పుడూ ముందుకు తీసుకురారు. ఎదుటివారు అన్యాయం చేసినా, అతిగా మాట్లాడినా వారు స్పందించుకోవటము బలహీనత అవుతుందన్నమాట. ఈ బలహీనత అడ్డం పెట్టుకొని చాలామంది కూడా వీరిని అన్ని రకాల కూడా అంటే వీరు ఎదిరించలేరని ఎంతకాడి కూడా వీళ్ళని చాలా వరకు కూడా ఎంత లోతైన వారి సంస్కారము ఎంతో గొప్పదని చూపించే లక్షణము ఈ రాశివారు. గొడవలను అస్సలు ఇష్టపడరు. అవమానాన్ని కూడా శాంతిగా మిగులుకొని ఆ తర్వాత ఒంటరిగా ఆలోచించి బాధపడతారు. అదే సమయంలో వారి జీవితం ఎదుగుదల దిశగా సాగితే కొంతమంది వారి విజయాన్ని చూసి అసూయ పడుతూ సహజ మనస్స సన్నిహితులు దూరం అవటము, బంధువుల నుంచి దూరత కలగటము ఈ రాశి వారికి అత్యంత బాధ కలిగించే విషయం. కానీ ఈ శాంత స్వభావం వారికి వచ్చే కాలంలో గొప్ప విజయాలను, గౌరవం తెచ్చిపెడుతుందండి. ఇక ఈ రాశి వారు సామాజికంగా ఎంతో సహృదయులు. ఎవరికైనా మంచి జరగాలని కోరుకునే శుభభావన, సున్నితమైన మనసు, సమయాన్ని విలువైనదిగా ఉపయోగించే అలవాటు ఈ రాని ప్రత్యేకతలు. కుటుంబంలో పిల్లల పట్ల అపారమైన శ్రద్ధ, భార్యాభర్తల సంబంధాల్లో ప్రేమ, కేరింగ్, బాధ్యత వారు చేయ ప్రతి పని చర్యలో కూడా కనిపిస్తాయి.
ఇంటి పనులు చూసుకునేవారైనా, ఉద్యోగం చేసేవారైనా ఈ రాశి వారు చేయవలసిన పనిని పరిపూర్ణంగా నిబద్ధతతో చేస్తారు. వారు సమయాన్ని వృధా చేయరు. పని, కుటుంబం, భవిష్యత్తు ఈ మూడు విషయాల్లోనూ సమతుల్యాన్ని పాటిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. అంతర్ముఖంగా వారు ఎంతో ఆత్మవిశ్వాసం కలిగిన వారు. గతంలో ఉన్న ఆర్థిక కష్టాలు అనుకోని ఇబ్బందులు ఇప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహంతో నెమ్మదిగా తొలగిపోతాయి. శుభదశకు దారులు తెరుచుకుంటాయి. ఇక డబ్బు విషయంలో ఈ రాశి వారు సాధారణంగా దిగులు పడరండి. వారి ఆలోచనలో స్థిరత్వము, వ్యవహారంలో జాగ్రత్త ఎప్పుడు కూడా ఉంటుంది. కానీ ఇటీవల కొందరి ప్రవర్తన వల్ల మానసిక ఒత్తిడి, భావోద్వేగ సమస్యలు పెరుగుతున్నాయి. తమను ఎవరికి పూర్తిగా అర్థం కాకపోవడము, ఎదుటి వారికి సమస్య చెప్పలేక ఒంటరిగా మౌనంగా బాధపడము ఈ మధ్య ఈ రాశి వారు ఎదుర్కొన్న ప్రధాన పరిస్థితులు. గ్రహాల మార్పుల వారి మానసిక స్థితిపై నేరుగా ప్రభావం చూపిస్తున్నాయి. అందుకే అవసరం లేని వ్యక్తులను దూరంగా ఉంచడము, పెద్దలు ఇచ్చే సూచనలు ప్రాముఖ్యత ఇవ్వడము ఎంతో ముఖ్యమండి. ఇక గతంలో ఎంత బాధపడ్డా ఇప్పుడు వారు ఒంటరిగా ఉండటానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు శాంతి కావాలి. మానసిక ఒత్తిడిని ఎదుర్కోలేక కాదండి, ఆ ఒత్తిడిని జయించడానికి తమలోని శక్తిని సమకూర్చుకుంటున్నారు. ఈ మానసిక మార్పే భావితర విజయాలకు బాటలు వేయబోతుంది. ఈ మధ్య పని ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు, ఆఫీస్ పనులు ఇవన్నీ కూడా ఈ రాశి వారిని కొంచెం మానసికంగా చిక్కుల్లోకి నడుస్తున్నాయి. ఈ ఒత్తిడి కారణంగా మనసులో ఆందోళన పెరిగి పరిష్కారం కోసము నమ్మకమైన వ్యక్తులతో మాట్లాడడము చాలా మంచిదని గ్రహాలు సూచిస్తున్నాయి. మీకు అవసరమైన విషయాల్ని ఆలోచించి మిగతా అనవసర భయాలను దూరం పెట్టి ముందుకు సాగండి. ఎవరో అవహేళన చేస్తే, ఎవరో అడ్డంకి సృష్టించినా వాటిని గుండెకు పెట్టుకోకుండా చల్లగా ప్రశాంతంగా స్పందిస్తే మీ దారిలో శుభఫలితాలు ఖచ్చితంగా వస్తాయండి. ఈ రాశివారు చేసే పని తప్పు కాదు. మీరు మీ ధర్మం, బాధ్యతను నిజాయితీగా కొనసాగిస్తే దైవం మీకు స్వయంగా మార్గం చూపిస్తుంది, మీ వెంటేనంటే నిలుస్తుంది. ఇక ఈ మధ్య ఈ రాశివారు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో ముఖ్యంగా ముగ్గురు వ్యక్తులు మీ మనసుకు ఎక్కువ బాధ కలిగిస్తున్నారు. వారు కుటుంబ సభ్యులే కావచ్చు, బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు. వారి స్వార్థపూరిత ప్రవర్తన, వారి మాటల్లోని గాయం ఇవి మీ సున్నితమైన హృదయాన్ని బాధ పెడుతున్నాయి. కానీ గుర్తుంచుకోండి, శని భగవానుడు ఆశీర్వాదం మీ మీద బలంగా ఉందండి. అందుకే మీరు న్యాయంగా ఉండాలి. ఎవరికి అన్యాయం చేయకుండా ముందుకు సాగండి. ఇక మీ దయ, మీ సహనం, మీ శాంతి స్వభావం ఇవే మీకు మానసిక శాంతి తెచ్చే రక్షణ చదరంగాలు. ఇకపోతే మీ విలువను అర్థం చేసుకునేవారు మీతో ఉండాలి. మిమ్మల్ని కించపరిచేవారు, మీరు అర్థం చేసుకోలేని వారు వారి దగ్గరకు వెళ్ళటము చాలా తప్పు అవుతుంది. కాస్త దూరంగా ఉండటం అయితే మంచిది. మీ శాంతికి మంచిది. మీ ఆరోగ్యము, మీ నిద్ర, మీ ఆహారం ఇవన్నీ ఇప్పుడు అత్యంత ముఖ్యమైనవి. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున అంటే నిజమైన శని అనుగ్రహము. మీరు ఈ మధ్యకాలంలో ఎంతో తెలివిగా, ధైర్యంగా ముందుకు సాగుతూ ఉన్నారు. మీలో ఉన్న అవగాహన శక్తి, ఆత్మవిశ్వాసం మరింత పెరిగి ఎవరి మాటలకు కూడా లొంగకుండా మీ బలాన్ని ప్రవర్తించడానికి చూపిస్తున్నారు. ప్రత్యేకంగా డబ్బు విషయానికి వస్తే అండి, ఈ రాశివారు రేపటి రోజున చాలా వరకు కూడా అంటే స్పష్టంగా శ్రమించి చేసే పనులు ఎప్పుడు తగిన ఫలితాలు మాత్రమే ఇస్తాయి. అయితే అంచనాలకు మించి లాభాలు కనిపించబోతున్నాయి. ఇటీవల కాలంలో మీ ఆర్థిక పరిస్థితులు అనూహ్యంగా మంచి మార్పులు చోటు చేసుకుంటాయండి. ముందుగా ఎవరైతే ఏదైనా సరే రేపటి రోజున మీ వ్యక్తిగత విషయాలను, ఆర్థిక సమస్యలు సర్దుబాటుతుంటాయి. తిరిగి రావాల్సిన రుణాలు అడ్డుకున్న మొత్తం ఇప్పుడు మీ వైపు సాఫీగా ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఆఫీస్ పనుల్లో కూడా పాజిటివ్ పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు చేసిన చిన్న చిన్న పెట్టుబడులు ఇప్పుడు లాభదాయకంగా అయితే మారబోతున్నాయండి. ఉద్యోగంలో మీ పనితీరును పెద్దలు గుర్తించి మేనేజ్మెంట్ నుండి మంచి ప్రశంసలు, ప్రోత్సాహకరమైన ఫలితాలు ఇచ్చే అవకాశం అయితే బలంగా ఉంది. పెండింగ్లో పడిపోయిన పనులు, బ్యాంకుకు సంబంధమైన ప్రభుత్వ ఆఫీస్కి సంబంధించిన ఇవి ఈ రేపటి రోజున మీకు ఖచ్చితంగా సాఫీగా పూర్తవుతాయి. ఇక మీరు చేసిన ప్రయత్నాలు ఈసారి అయితే వృధా కావండి. ఇప్పటిదాకా అడ్డగా నిలిచిన ఆటంకాలు ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోతూ ఉంటాయి. ఇక కొత్త అవకాశాలు మీ తలుపు తట్టడం ప్రారంభిస్తాయి. వ్యక్తిగత జీవితంలో కూడా మంచి శుభవార్తలు వస్తాయి. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న గొడవలు, దూరాలు, అసామరస్యాలు ఇప్పుడు మాయమవుతూ ఉంటాయి. ఇక ఒకరినొకరు అర్థం చేసుకునే భావన పెరుగుతుందండి. చిన్న సందేహాలు, ఒక చిన్న క్షమాపణ, ఒక చిన్న నవ్వు మీ సంబంధంలో తిరిగి ఆనందాన్ని అయితే నింపేస్తాయి. ఇప్పటి వరకున్న మౌన యుద్ధాలు, అనవసరమైన టెన్షన్ తగ్గిపోయి ఇద్దరు ఒకే దిశలో ముందుకు సాగుతారు. ఇక మీ మనసులో దాచుకున్న భావాలు రేపటి రోజు మీరు ఖచ్చితంగా స్పష్టం చేస్తారు. ప్రేమలో ఉన్నవారికి రేపటి రోజున అత్యద్భుతమైన శుభ సమయం అండి. చిన్న సర్ప్రైజులు, గిఫ్ట్లు, చిన్న చిన్న కాల్స్ కూడా మీకు బంధాన్ని మరింత బలపరుస్తాయి. మీ రేపటి రోజున మీ జీవితంలో కొత్త వెలుగు తీసుకురాబోతుంది. ప్రేమికుల మధ్య నమ్మకము, అండర్స్టాండింగ్ రేపటి రోజున మరింత పెరుగుతుంది. అదేవిధంగా మీ భాగస్వామిపై చూపే శ్రద్ధ, వారి ప్రేమ, వారి జాగ్రత్త అన్నీ మీ హృదయానికి ఒక ప్రత్యేకమైన శాంతిని అయితే ఖచ్చితంగా ఇస్తాయండి. గతంలో ఉన్న పాత బాధలు, అపాదాలు, మౌనంగా భావించిన చిన్న చిన్న సమస్యలు కూడా ఇప్పుడు మెల్లగా తొలగిపోతాయి. మీరు కలిసి గడిపే ప్రతి క్షణం కూడా ఒక ప్రత్యేకమైందండి. మీ ఇద్దరి మధ్య బంధం మారదు రేపటి రోజున, కానీ మరింత లోతైందుకైతే మారుతుంది. నిజంగా రిలేషన్షిప్లో ఉన్న ఒక హీలింగ్ పీరియడ్ విద్యార్థుల విషయానికి వస్తే రేపటి రోజున చాలా ప్రత్యేకంగా ఉంటుంది. చదువులో ఒక కొత్త ఉత్సాహము, బలమైన ఫోకస్, మైండ్లో అద్భుతమైన క్లారిటీ వస్తుంది. గతంలో కాన్సన్ట్రేషన్ తగ్గిపోయినా ఇప్పుడు మీరు కొత్త శక్తితో రేపటి రోజున ముందుకు సాగుతారు. సబ్జెక్ట్ అర్థం కావడము చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. టీచర్ల సపోర్ట్, సహృదయుల ప్రోత్సాహం మీకు మెంటల్గా బలాన్ని ఇస్తుంది. మీ టాలెంట్లు బయటకు వెలుగులోకి వచ్చే సమయం అయితే ఇదండి. ఎవరైతే అసూయపడినా కూడా రేపటి ఎలాంటి ప్రతిబంధకాలు వచ్చినా రేపటి రోజు మీకు చాలా వరకు కూడా అనుకూలంగా అయితే ఉండబోతుంది. రేపటి రోజు మీరు చేసే ఏ పనైనా సరే ఒకటి రెండింతలు అన్న మంచి పరిణామాలతో అయితే వస్తుంది అనమాట. మీపై మీ ఫ్యూచర్కు ఇది ఒక గోల్డెన్ మూమెంట్ అండి. మీ మీద ఒక దివ్య రక్షణ కవచం కూడా ఉంది. మీరు చేసే ప్రతి అడుగును అదే దేవత శక్తి కాపాడుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మీ నుంచి దూరం అవుతుంది. ఏ మీలో దారిలోకి కూడా రాలేవు. ఎవరు ఏం మాట్లాడినా అవి మీ హృదయానికి తాకవు. ఎందుకంటే రేపటి రోజు మీ ధైర్యము, మీ ఆత్మవిశ్వాసము, మీ ఎదుగుదల స్పష్టంగా కనిపిస్తుంది. మీరు చేసే ప్రతి పని కూడా రేపటి రోజున మంచి క్లారిటీని విషయం విజయంతో ముగుస్తుంది. గతంలో నిలిచిపోయిన పాత సమస్యలు, సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పనులు రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా పూర్తి చేస్తారండి. రేపటి రోజున అన్ని పనులు కూడా మీకు సాఫీగా జరుగుతాయి. మరి తెలుసుదా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.